హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ మూడవ శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలు అండి. అలానే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు కూడా. వరలక్ష్మి వ్రతం అందరూ బాగా చేసుకున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన పూజను నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు అనమాట. అంటే నేను వరలక్ష్మి వ్రతాన్ని మూడవ శుక్రవారం చేసుకున్నాను. అది ఎందుకు అనేది ఈ వీడియోలో చెప్తాను. అలానే నిన్నటి రోజు చక్కగా ఇలా పువ్వులన్నీ మార్కెట్ నుంచి తెప్పించుకున్నాను. మామూలుగా మనకి విడిగా మార్కెట్లో తీసుకోవాలంటే మూరల లెక్కన చాలా కాస్ట్ ఉంటుందని చెప్పి ఇలా విడిగా పూలు తెప్పించి చక్కగా మాలలన్నీ అల్లేసి పెట్టేసుకున్నాను. ఇలా తడి క్లాత్లో పెట్టేస్తే సాయంత్రానికి చక్కగా విచ్చుకుంటాయి పువ్వులు, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట, తాజాగా ఉంటాయి. అందుకని ఇలా ఒక తడి క్లాత్లో పెట్టేస్తాను. ఇదైతే లాస్ట్ గురువారం అనమాట. అంటే శ్రావణ శుక్రవారం, అంటే వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ సాయంత్రం అవ్వగానే గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకొని చక్కగా ద్వారలక్ష్మి పూజ కూడా చేసుకున్నాను. అంతా అలంకరించుకున్నాను. గుమ్మాలకి తోరణాలు, ఇంకా అలానే బంతి పూలమాలలు, తులసి కోటను అలంకరించుకోవడం, ఇంకా తులసమ్మను కూడా అలంకరించుకోవడం అన్నీ చక్కగా నైటే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ వ్రతానికి లేట్ అవ్వకుండా ఉండాలని చెప్పి మళ్ళీ ఒకేసారి అంత పని పెట్టుకోవడం కుదరదని చెప్పి చక్కగా నైట్ అంతా అన్ని పనులు చేసుకొని కంప్లీట్ చేసుకుని పెట్టుకున్నాను. మార్నింగ్ లేవగానే నేను ఇంకా పటాలకి అన్ని పూలతో అలంకరించుకొని దీపాలు పెట్టుకొని ప్రసాదాలు చేసుకోవడం ఒక్కటే మిగులుతుందనమాట. ఇంకా అంత పని కంప్లీట్ చేసుకున్నాను. కానీ తీరా అంతా రెడీ చేసుకునేసరికి నేను మార్నింగ్ లేవగానే పూజ అనేది చేసుకోకుండా అయిపోయింది. అలా వరలక్ష్మి వ్రతం రోజు పూజ అనేది చేసుకోలేకపోయాను. ఇంకా ఇదైతే మూడవ శ్రావణ శుక్రవారం. అంటే ఈ 4 వారాల్లో ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. మామూలుగా ఇలా పౌర్ణమి ఉంటుంది కదా, శ్రావణ పౌర్ణమికి ముందు రోజు వచ్చే శుక్రవారాన్ని మనము వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఆ రోజు కుదరదు అనుకునే వాళ్ళు ఫస్ట్ శుక్రవారం లేదా 3, 4 ఇలా ఈ 4 శుక్రవారాల్లో ఏ రోజైనా సరే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడం చాలా మంచిది. చేసుకోకుండా వదిలేయకూడదనమాట. కానీ ఏదో ఒక వారం ఖచ్చితంగా చేసుకోవడం చాలా చాలా మంచిది. లాస్ట్ ఇయర్ అయితే నేను ఫస్ట్ శుక్రవారమే చేసుకున్నాను. కానీ ఈసారి అయితే మూడో శుక్రవారం చేసుకుంటున్నాను అనమాట. చక్కగా ఒక మనస్ఫూర్తిగా ఇలా పూజ అనేది చేసుకున్నాం అనుకోండి, చాలా తృప్తిగా ఉంటుంది, మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా పండుగలు అంటేనే చాలా హడావిడిగా ఉంటుంది, పని కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ తప్పదు, చేసుకోవాలి. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే కదా కష్టపడేది. ఏ పండుగ అయినా సరే ఒక్కరోజే వస్తుంది కాబట్టి చక్కగా ఓపిక తెచ్చుకొని అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకొని పూజ అనేది మనకి శక్తి కొలది మనం ఎంతలో చేసుకోగలుగుతామో అంతవరకు చక్కగా పూజ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. ఇంకా ఏం చేస్తాములే అని బద్దకించకుండా చక్కగా పూజకి మనం అన్నీ సిద్ధం చేసుకొని మన స్తోమతను బట్టి చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు.
ఇక్కడ నేనైతే నైటే గుమ్మాలకి చక్కగా తోరణాలు, ఇంకా బంతిపూలు మాలలు అన్నీ అలంకరించేసుకున్నాను అనమాట. మార్నింగ్ లేవగానే టైం సేవ్ అవుతుంది కదా నైటే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం వలన. ఇలా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేశాను. అలాగే బియ్యం పిండితో కూడా ముగ్గుని పెట్టేసుకున్నాను. ఇలా బంతి పూలతో అలంకరించుకున్నాను గుమ్మానికి. చూస్తున్నారు కదా, చాలా కళగా ఉంటుంది. శుక్రవారం రోజు ఇలా గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెడితే ఇంకా చూడముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది మెయిన్ దర్వాజా ఇంటికి. ఇంకా గుమ్మానికి పైన చూస్తున్నారు కదా, చక్కగా ఇలా వినాయకుడు, శివుడు, పార్వతి, ఇంకా గుమ్మానికి పైన లక్ష్మీదేవి ఉంది కదా, ఖచ్చితంగా ఉండాలి గుమ్మానికి పైన లక్ష్మీదేవి. ఇలా మనం డోర్ చేయించుకునేటప్పుడే లక్ష్మీదేవి అమ్మవారు వచ్చే విధంగా చేయించుకుంటే చాలా మంచిదండి. ఇంకా అలానే అమ్మవారు ఉన్న చోట ఖచ్చితంగా ఏనుగులు అయితే ఉండాలి కదా, అలా ఏనుగులు కూడా. ఇంకా మెయిన్ డోర్కి అయితే ఓంకారం అలానే స్వస్తిక్ గుర్తులు అనేవి ఖచ్చితంగా చేయించుకోవాలి. అలానే త్రిశూలం కూడా. ఇంకా ఇవి రెండైతే ఖచ్చితంగా గుమ్మానికి, అంటే మనం మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో ఆ డోర్కి ఉండాలండి, చాలా మంచిది. నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రాకుండా చేస్తుంది. అలానే మనము స్వస్తిక్ ఇంకా ఓంకారం గుర్తులకి మనం ఎప్పుడైతే పసుపు రాసి బొట్లు పెడుతూ ఉంటామో అప్పుడు కూడా చక్కగా నీట్గా క్లాత్ తుడిచేసి మళ్ళీ గంధం, పసుపు, కుంకుమలతో అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి గురువారం నేను ద్వారలక్ష్మి పూజ చేసుకుంటూ ఉంటాను. అలానే డోర్ కూడా నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ పసుపు కుంకుమలతో అలంకరించుకుంటాను. ఎప్పటికప్పుడు ప్రతి వారం చేసుకుంటూ ఉంటాను అనమాట. చాలా కళగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మెయిన్ డోర్కి అలా రాసుకోవడం అనేది మర్చిపోకూడదు, ఖచ్చితంగా చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇది వచ్చేసి మాకు ఉన్న ఉత్తరం వాకిలి. మాకైతే 3 వాకిళ్ళు ఉన్నాయి కదా, 3 వాకిళ్ళు కూడా శ్రావణ మాసం వస్తే, శ్రావణ మాసం అనే కాదు ప్రతి శుక్రవారం కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టేసి అలంకరించేసుకుంటాను. పూజకు సంబంధించి కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కానీ మనము ఇంటి గుమ్మాలకు సంబంధించి, ఇంటి ముందు ముగ్గులకు సంబంధించి అన్ని అలంకరణలు పూర్తి చేసుకున్న తర్వాతనే పూజ చేసుకోవాలి. ఇలా సగం సగం పనులన్నీ వదిలేసి పూజ అనేది చేసుకోకుండా చక్కగా ముందు మనకి ఇంటి ముందు ఇంకా ఇంటి లోపల గుమ్మాలకి ఇలా అన్ని విధాలా అలంకరించుకున్న తర్వాత దీపాలు పెట్టుకోవడం చాలా కళగా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం ఉంటుందన్నమాట. అన్నీ చేసుకుంటేనే కదా అమ్మవారి ఇంట్లోకి అడుగు పెడతారు. అలాగా మనం ఒక పూజ మాత్రం చేసుకొని ఇవన్నీ వదిలేస్తే అసలు ఆ ఇల్లు కళ అనేది ఉండదు. మనము ఇంటికి కళ అనేది మనం చేసుకునే అలంకరణను బట్టి ఉంటుందండి. ఎంత అలంకరించుకుంటే ఇల్లు అంత అందంగా ఉంటుంది. ఇంకా ఇదైతే ప్రసాదాలకు సంబంధించి అన్నీ నైటే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ లేవగానే చక్కగా స్నానం చేసేసి ప్రసాదాలు అనేవి ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. నైటే ఎక్కువ పని ఉంటుందండి మ్యాక్సిమం, ఎందుకంటే మార్నింగ్ అన్ని పనులు చేయాలంటే కుదరదు. నేను నైటే ఎక్కువ పనులు చేసుకుంటూ ఉంటాను, మార్నింగ్ తక్కువ పని ఉండే విధంగా.
ఇంకా ఇక్కడైతే మాలలు చూపించాను కదా ఇందాక, ఇప్పుడైతే చక్కగా విచ్చుకున్నాయి. ఒకసారి వీటన్నిటిని తీసి కవర్లో పెట్టేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎందుకంటే ఇలా బయటే ఉంచేస్తే మాల వాడిపోయినట్లుగా ఉంటుంది. అందుకని చక్కగా ఇలా అల్లుకున్న మాలని కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చాలా తాజాగా ఉంటుంది. మళ్ళీ సువాసన భరితంగా కూడా ఉంటుందన్నమాట. స్మెల్ అనేది పోకుండా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అందుకని ఇలా కవర్లో పెట్టేస్తాను. ఇంకా నేను నైట్ పడుకునేసరికి 11:30 ఆల్మోస్ట్ 12 అవుతూ ఉంది. ఇంకా మార్నింగ్ నేను ఇంకా 3:30కే నిద్ర లేచేసాను. అన్ని ప్రసాదాలు చేసుకోవాలి, పూజకు సంబంధించి ఇంకా పిల్లలు స్కూల్కి పంపించాలి. లేటుగా లేచానంటే ఇంకా పని అంతా కంప్లీట్ అవ్వదు. ఇంకా చక్కగా చూస్తున్నారు కదా, ముగ్గు అయితే అందంగా పెట్టేసేసుకున్నాను. ఇంకా గుమ్మం దగ్గర వేసిన ముగ్గు అయితే నైటే వేసేసాను. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ లేవగానే 2 ముగ్గులు వేయాలంటే చాలా టైం పడుతుంది కదా. ఇంకా 4 గంటలు ఆ టైంలో అయితే చక్కగా ఈ ముగ్గు కంప్లీట్ చేసుకున్నాను. ఇలా కలర్ నీళ్ళు వాకిలి ముందు చల్లేసాను. చాలా కళ్ళగా ఉంటుంది కదా, ఎందుకంటే పేడ కళ్ళాపి చల్లి ముగ్గు పెట్టుకుంటే ఎంత బాగుంటుందో అలా ఉంటుందన్నమాట. ఇంకా అందులోనూ శ్రావణ శుక్రవారం కదా, స్పెషల్గా ఉండాలని చెప్పి ఇలా నీళ్ళు చల్లేసి అందంగా అయితే ముగ్గు పెట్టేసుకున్నాను. చాలా సింపుల్గా వేసుకోవడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ముగ్గు దగ్గరే టైం స్పెండ్ చేసామంటే ఇంకా ఏ పని చేయాలనిపించదు. ఇలా చిన్న చిన్న ముగ్గులతో కంప్లీట్ చేసుకున్నామంటే మిగతా పనులన్నీ చేసుకుంటానికి బాగుంటుంది. ఇంకా ముగ్గు కూడా చాలా సింపుల్గా వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా ఉంది వాకిలంతా. ఇలా ముగ్గులన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత టైం 4:30 అయితే అవుతుంది. అక్కడి నుంచి అయితే పూజకు సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి.
ఇప్పుడైతే తులసమ్మను పూజించుకుంటున్నాను. చూస్తున్నారు కదా, తులసమ్మను అయితే చక్కగా చామంతి పూలు అలానే గులాబీ పూలతో అందంగా అలంకరించుకుంటాను. చక్కగా ఇలా ప్రతిరోజు తులసమ్మ దగ్గర ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం వల్ల చాలా మంచిదండి. మన ఇంటికి నరదృష్టి ఉంది అంటే మాత్రం తులసమ్మని ఇంట్లో పెట్టుకొని పూజించడం వలన నరదృష్టే కాదండి, ఏ కళ్ళు కూడా ఇంటి మీద పడకుండా కాపాడుతూ ఉంటుంది. ఖచ్చితంగా తులసమ్మని ఇంట్లో పెట్టుకొని పూజించుకోవడం వలన చాలా చాలా మంచిది. ఇలా ప్రతిరోజు కూడా నేను అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాను. ఉదయం చేసినా చేయకపోయినా సరే సాయంత్రం అనేది ఖచ్చితంగా తులసమ్మ దగ్గర దీపారాధన పెట్టుకోవడం చాలా మంచిది. తులసమ్మ సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం అండి. ఇలా అమ్మవారిని అందులోనూ శ్రావణ మాసం కదా, చక్కగా దీపాలతో ఇలా అమ్మవారిని సేవించుకోవడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ప్రతిరోజు మనం ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకోవాలి. అంటే ఇంట్లో దీపం వెలిగించుకున్న తర్వాత ఆ తర్వాత తులసమ్మ దగ్గర దీపారాధన వెలిగించుకొని పూజ అయితే చేసుకోవచ్చు. అదే కార్తీక మాసంలో అయితే ముందు తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఎందుకంటే కార్తీక మాసం తెల్లవారుజామునే దీపాలు వెలిగించాలి, చీకటి ఉన్నప్పుడే దీపాలు వెలిగించుకోవాలి. కాబట్టి ముందు తులసికోట దగ్గర దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవాలి.
ఇంకా గుమ్మానికి ఇలా ఇరువైపులా 2 దీపాలు వెలిగించుకున్నాను. చూస్తున్నారు కదా, ద్వారలక్ష్మి పూజ ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటాను. శుక్రవారం, గురువారం సాయంత్రమే మొదలు పెడతాను. ఇంకా శుక్రవారం సాయంత్రం 2 పూట్ల కూడా చక్కగా ఇలా దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇలా దీపాలు వెలుగుతూ ఉంటే, ఇలా దీపాలు వెలిగించుకున్న తర్వాత ధూపం అయితే వేస్తాను గుమ్మం దగ్గర ఖచ్చితంగా. ఉదయం అలానే సాయంత్రము ధూపం అనేది ఎప్పుడూ మర్చిపోను అనమాట. ఎందుకంటే ధూపం వేస్తే ఇల్లంతా ఎంతో పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ రోజు ఇల్లంతా చాలా సువాసన భరితంగా ఉంటుందన్నమాట. చాలా నచ్చుతుంది. ఖచ్చితంగా ధూపం వేసుకోవాలి. నెగిటివ్ ఎనర్జీ రాకుండా చేస్తుందన్నమాట ధూపం అనేది. అమ్మవారికి ధూపం అనేది చాలా ఇష్టము. నేను చేసే పూజల్లో ఇంకా ధూపం వేయడం అంటే నాకు చాలా ఇష్టమైన పని అనమాట. చాలా ఇష్టంగా చేస్తూ ఉంటాను, ధూపం వేస్తూ ఉంటాను. ఇంకా నైటు మనం ఒకసారి ధూపం అనేది ఇంట్లో వేసాము అనుకోండి, తెల్లవార్లు ఇంట్లో ధూపం వస్తూనే ఉన్నంత సువాసన భరితంగా ఉంటుందన్నమాట. ఇల్లంతా చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని అయితే నేను చక్కగా బ్రహ్మ ముహూర్తంలోనే చేసుకున్నాను. చీకటిగా ఉన్నప్పుడే చక్కగా పూజ అనేది చేసుకున్నాను. చూస్తున్నారు కదా, దీపాలన్నీ వెలిగించుకొని అమ్మవారికి వాయనం అయితే సమర్పించాను. పట్టు చీర, జాకెట్టు ఇలా అన్నీ సమర్పించుకున్నాను అనమాట. ఈ టైంలో చేసుకోవాలి అని చాలా ఎర్లీగా లేచాను. ఇంకా అలానే నైటే అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నాను కాబట్టి ఈ టైంకి చేసుకోగలిగాను. నాకు ఈ టైంలో చేసుకునే పూజ చాలా నచ్చుతుంది, చాలా ఇష్టంగా ఉంటుంది. ఇలా పూజ గదిని పూలమాలతో ఇంకా మామిడి తోరణాలతో, బంతి పూలమాలతో ఎంతో అందంగా అలంకరించుకున్నాను. మా ఇంటి అమ్మవారు ఈరోజు నిండు ముత్తైదువుగా ఎంతో కళకళలాడుతూ కనిపిస్తూ ఉన్నారు కదా. నా దిష్టే తగిలేలా ఉంది. అమ్మవారికి దిష్టి తీయాలి ఈరోజు సాయంత్రం అయితే. ఇంకా అమ్మవారికి సంబంధించి ఇలా నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేశాను కదా, అందులో భాగంగానే ఈరోజు పులిహోర చేశాను. పులిహోర అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా, అలానే నిమ్మకాయ పులిహోర అమ్మవారికి తయారు చేశాను అనమాట. మనం తయారు చేసిన వెంటనే అమ్మవారికి తీసి పక్కన పెట్టేస్తే, అలానే పిల్లలకి కావాల్సి వస్తే కొంచెంగా తీసి పెట్టొచ్చు. మనం తయారు చేసిన నైవేద్యం ఏదైనా సరే ముందు అమ్మవారికి తీసి పక్కన పెట్టేసేయాలి ఏదైనా. ఇంకా పొంగల్ చేశాను, ఇంకా పూర్ణం బూరెలు. ఈరోజైతే అమ్మవారికి నైవేద్యాలు 5 రకాలు చేశాను అనమాట. అందులో పులిహోర, పూర్ణం బూరెలు, ఇలా పొంగలి, అలానే అమ్మవారికి గుగ్గిళ్ళు అన్న చాలా ఇష్టం కదా, ఇంకా దద్దోజనం, ఈ 5 రకాలు చేశాను. ఈ 5 రకాలు అందులో అమ్మవారికి ఇష్టమైనవి పులిహోర, పూర్ణం బూరెలు, ఇంకా దద్దోజనం అన్న చాలా ఇష్టం కదా అమ్మవారికి. ఇంకా ఈ 5 రకాలు అయితే చేశాను. చాలా సింపుల్గా చేశాను, ఎందుకంటే 11 రకాలు చేద్దామని చెప్పి అనుకున్నాను మామూలుగా. లాస్ట్ వరలక్ష్మి వ్రతానికి అయితే లాస్ట్ వీక్ ఇంకా చేయలేకపోయాను కదా. ఈసారి అయితే సింపుల్గా ఇంకా 5 రకాల వంటలతో అయితే అమ్మవారికి నైవేద్యాలు అనేవి ప్రిపేర్ చేసేసాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇవైతే పూర్ణం బూరెలు ఒకవైపు అవుతూ ఉన్నాయి.
ఇలా నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పూజకు అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. అంటే పూజలో కూర్చున్న తర్వాత ప్రతిసారి పైకి లేవకుండా అన్నీ ఒకసారి చూసుకుంటే పైకి లేచే పని ఉండదు. అన్నీ మనకి అందుబాటులో ఉండే విధంగా పెట్టుకున్నాం అనుకోండి, పూజ అంతా చక్కగా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒకేసారి పైకి లేవచ్చు అనమాట. ప్రతిసారి పూజలో కూర్చొని ప్రతి చిన్నది అంటే ప్రతి చిన్నదానికి కూడా పైకి లేవడం అనేది కరెక్ట్ కాదు. ఇంకా మనం అన్నీ చూసుకొని చక్కగా దీపారాధన చేసుకొని పూజ అంతా అయిపోయిన తర్వాత పైకి లేచామనుకోండి బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే నైవేద్యాలు ఏవైతే ప్రిపేర్ చేశానో అవన్నీ ఇక్కడ అమ్మవారి దగ్గర పెట్టేశాను. ఇంకా అలానే ఇక్కడ నేను గణపతిని అలానే గౌరీదేవిని కూడా నేను ప్రతిష్ఠించుకున్నాను అనమాట. చక్కగా పూజ అయితే చేసుకోవాలి కదా. మామూలుగా పూజ వేరు, నోములు వ్రతాలు వేరు కదా. ఖచ్చితంగా ఇలా వ్రతాలు నోములు నోచుకునేటప్పుడు గణపతిని కూడా చేసుకొని ముందు గణపతిని ఆరాధించుకున్న తర్వాత మనం గౌరీదేవి పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. పూజ అనేది ఎవరి పద్ధతిలో వారు అనేక రకాలుగా చేసుకుంటూ ఉంటారు. అందరూ ఒకేలాగా చేయాలని ఏమీ లేదు. ఎవరికి తోచిన విధంగా అలానే ఎవరికి వచ్చిన విధంగా వారు పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. ఎలా చేసుకున్నా సరే పూజ అమ్మవారికి మనసు అంకితం చేసి పూజ చేసుకోవడం వలన ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుందన్నమాట. మనం పూజ అనేది మనస్ఫూర్తిగా చేసుకోవాలి. అలంకరణలకు ప్రాధాన్యత ఇచ్చినా ఇవ్వకపోయినా సరే మనస్ఫూర్తిగా పూజ అనేది భక్తితో చేసుకోవడం వలన అమ్మవారి అనుగ్రహం మనపై ఎప్పటికీ ఉంటుంది. ఇక్కడ నేను పూజ అంతా చేసుకోవడానికి ఖచ్చితంగా గంటన్నర సమయం అయితే పట్టింది. పూజలో కూర్చొని లేచే వరకు నాకు ఖచ్చితంగా గంటన్నర తర్వాత నేను పూజల నుంచి లేచానమాట. ఎందుకంటే అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం కానివ్వండి, అలానే ఖచ్చితంగా ఈరోజు లలిత సహస్రనామాలు చదువుకుంటూ ఉంటాను అమ్మవారికి సంబంధించి. ఇంకా కుంకుమార్చన కూడా చేసుకున్నాను అనమాట. ఇలా అమ్మవారికి సంబంధించిన కొన్ని పాటలు పాడుకుంటూ ఇలా అమ్మవారిని ఆరాధించుకొని ఖచ్చితంగా ఒక గంటన్నర సేపు అయితే అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. చాలా మనసుకి ఎంతో హాయిగా ఉంటుంది. ఇలా అమ్మవారికి సంబంధించి పూజ అయితే చేసుకున్నాం అనుకోండి, మనసు తృప్తిగా ఉంటుందన్నమాట. ఎక్కడా కూడా ఏ లోటు లేదే అనిపిస్తూ ఉంటుంది. కొంచెం హడావిడిగా చేసామనుకోండి తృప్తిగా అనిపించదు. తీరికగా చక్కగా ఇలా అమ్మవారికి పూజ అనేది చేసుకోవడం చాలా చాలా బాగుంటుంది. అలానే పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి మంగళహారతి కూడా పాడేశాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే తాంబూలం అయితే ఇవ్వాలి కదా. ఇలా 4 శుక్రవారాల్లో ఏదో ఒక శుక్రవారము 5గురు ముత్తైదులను ఇంటికి పిలిచి వారికి తృప్తిగా పలహారాలు ఏవైనా సరే ఇంకా తాంబూలము ఇచ్చి పంపించామనుకోండి, అమ్మవారి అనుగ్రహం మనపై ఎప్పటికీ ఉంటుంది. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అంటే అష్టలక్ష్మి రూపంలో మన ఇంటికి వస్తూ ఉంటారు కాబట్టి వారి ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలా ముత్తైదులకైతే ఇంటికి రాగానే చక్కగా కాళ్లకు పసుపు రాయాలి. పసుపు రాసిన తర్వాత అలానే గంధము ఇంకా కుంకుమ కూడా ఇవ్వాలన్నమాట. చక్కగా మనమే పెట్టాలి. ఇలా మంగళకరమైన వస్తువులను మనకు సంబంధించి అలానే మనకి స్తోమతను బట్టి చక్కగా అన్ని రకాల వస్తువులను ఇలా ఇంటికి వచ్చిన ముత్తైదువులకు ఇవ్వడం వలన చాలా మంచిదండి. వాళ్ళు ఎంతో సంతోషిస్తారు కాబట్టి చాలా మంచిదనమాట. మనకి అన్ని విధాలుగా మనం ఎంతవరకు ఇవ్వగలుగుతామో అన్ని ముత్తైదువులకు ఇవ్వచ్చు అనమాట.
ఇలా ఇంటికి వచ్చిన ముత్తైదులకు మనం జాకెట్ ముక్క కానీ లేదా చీర కానీ ఏదైనా పెట్టొచ్చు. చీర, జాకెట్టు ఇలా గాజులు అన్నీ కలిపి పెట్టొచ్చు. లేదు అనుకుంటే మాత్రం జాకెట్ ముక్కతో తాంబూలాన్ని ఇస్తే చాలా మంచిది. ఏదో ఒకటి తాంబూలాన్ని అనేది ఖచ్చితంగా ముత్తైదులకు ఇవ్వాలన్నమాట. ఇక్కడైతే నేను బ్లౌజ్ పీసెసే చక్కగా తాంబూలంతో కలిసి ఇస్తున్నాను. ఇలా తాంబూలం ఇచ్చేటప్పుడైతే ఇస్తినమ్మ వాయినం అని చెప్పి ఇచ్చేవాళ్ళు అనాలి. అలానే తీసుకునేవాళ్ళు పుచ్చుకుంటేనమ్మ వాయినం అని తీసుకునేవాళ్ళు అనాలన్నమాట. అలా సైలెంట్గా ఉండి తాంబూలం అనేది ఇవ్వకూడదు. మనం చెప్పి మరీ అమ్మవారికి తాంబూలం అనేది ఇవ్వాలి. వాళ్ళు తీసుకునేటప్పుడు కూడా పుచ్చుకుంటేనమ్మ అని వాయినం అని వాళ్ళు కూడా అనాలన్నమాట. ఇలా అందరికీ కూడా తాంబూలం అనేవి ఇచ్చిన తర్వాత అందరి దగ్గర కాళ్ళకి దండం పెట్టుకొని వారితో అక్షంతలు వేయించుకోవడం చాలా మంచిదండి. ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటుందన్నమాట. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవులు మన ఇంటికి వచ్చారు కదా, అందుకని ఆ వాళ్ళ ఆశీర్వాదం అనేది తీసుకోవడం చాలా మంచిది. ఇక్కడ నేను ప్రతి వీడియో కూడా ఫ్రంట్ కెమెరాలో షూట్ చేశాను కాబట్టి రివర్స్లో కనిపిస్తూ ఉంటుంది. అంటే రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్లా కనిపిస్తూ ఉంటుంది. ఇది నేను ఫ్రంట్ కెమెరాతో షూట్ చేశాను, ఇంకా అందుకని అలా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా పలహారాలు ఇవ్వాలి కదా, వీళ్ళందరికీ కూడా నేను చేసిన నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చాను అనమాట. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో అయితే వరలక్ష్మి వ్రతానికి సంబంధించి. ఈరోజు నేను మూడవ శ్రావణ శుక్రవారం రోజు ఇలా వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకున్నానండి. నాకు తెలిసిన కొన్ని విషయాలను నేను మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో ఎలా ఉంది అనేది ఒకసారి నా కామెంట్స్లో షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైతే చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.